అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు శనివారం, మంచి రోజు, అందుకని స్వామివారికి సంబంధించిన రోజు అని స్వామివారి వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం, మనం శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతం అది కూడా అన్నవరంలో చేయించుకోవాలి అనుకుంటున్న వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా ఉపయోగపడుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని కంప్లీట్గా చూడండి. అలాగే ఎవరైతే అన్నవరం వెళ్ళి స్వామివారి దర్శనం వ్రతం చేయించుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియోని కూడా షేర్ చేయండి. మేముంటున్న ఊరికి అరగంట ప్రయాణం అండి అన్నవరం. అందుకని మా ఇంట్లో పిల్లల పుట్టినరోజులైనా మా పెళ్లి రోజైనా అన్నవరం వెళ్ళి శ్రీ సత్యనారాయణ స్వామి దర్శనంతో పాటు ఆయన యొక్క వ్రతం కూడా చేయించుకుంటామండి. సో మొదట్లో వ్రతం చేయించుకునేటప్పుడు అంతా బాగానే ఉండేది, వ్రతం పూజా సామాగ్రి అవన్నీ కూడా. కానీ కాలక్రమేణా పూజా సామాగ్రిలో కొంచెం నాకు లోటుపాట్లు కొంచెం కాదు చాలా ఎక్కువగానే కనిపించాయండి. అందుకని మీలో ఎవరికి ఆ ఇబ్బంది కలగకుండా ఉండాలన్న ఉద్దేశమే ఈ వీడియో. సో అక్కడ వ్రతం చేయించుకోవాలని అనుకుంటే వ్రతం టికెట్ తీసుకోండి. 350 రూపాయల నుంచి 5000 రూపాయల వరకు ఉంటుంది. మన స్తోమత బట్టి వ్రతం టికెట్ కొనుక్కున్నాం కదా. వ్రత సామాగ్రికి కూడా అక్కడ టికెట్ ఉంటుంది. సో ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్లే వాళ్ళకి ఇంకా వ్రత సామాగ్రి కొనుక్కోని అవసరం లేదు. ఒకవేళ అక్కడ కొనాలి అనుకున్న వాళ్ళు అక్కడ ఇచ్చిన అమౌంట్ కొనుక్కోండి. నేను లాస్ట్ టైం కొనుక్కున్నాను, టూ మచ్గా ఉందండి ఆ వ్రత సామాగ్రి కాస్ట్. కానీ పోతే పోయింది డబ్బులు, ఎందుకంటే చిన్నపిల్లలకి పెట్టింది దేవుడికి పెట్టింది మనం లెక్కేయకూడదు ఎప్పుడు కూడా. ఆ దేవుడిచ్చిందే కదా మనకి ఇదంతా, మళ్ళీ మనం ఆయన తిరిగి ఇచ్చేదేమో చెప్పండి. మనం రేట్ ఎక్కువైనా పర్లేదు, కానీ వస్తువులో నాణ్యత లేకపోతే ఎలాగా? అందుకని నేను ఇంటి దగ్గర నుంచి ఏమేమి తీసుకెళ్ళాలో చెప్తున్నాను. మీరు డైరెక్ట్గా ఆ సామానం తీసుకొని వెళ్ళి అక్కడ మీరు ఓన్లీ టికెట్ మాత్రమే, వ్రత టికెట్ మీ స్తోమతను బట్టి తీసుకొని ఈ సామాగ్రి అంతా పట్టుకొని వెళ్తే మీరు మీ స్వహస్తాలతో చక్కగా మంచిగా వ్రతం చేయించుకున్న ఫలితం మీకు లభిస్తుందండి. దానికోసం ముందుగా పీచు తీసినవి 6 కొబ్బరికాయలు, అలాగే మంచివి ఫ్రెష్గా ఉండేవి 6 అరటిపళ్ళు, అలాగే 2 హారతి బిళ్ళలు, 4 అగరబత్తులు, కొద్దిగా తులసి పత్రి మంచిది, అలాగే మంచివి పువ్వులు, ఒక మంచి బ్లౌజ్ పీస్, నలుపు తెలుపు కాకుండా ఏ కలర్ అయినా పర్లేదండి, మంచిది ఒకటి బ్లౌజ్ పీస్, ఒకటి అగ్గిపెట్టి. ఇవన్నీ కంపల్సరీగా వ్రతం చేయించుకుందాం అనుకున్న వాళ్ళు కంపల్సరీ ఏది కూడా ఇందులోది మర్చిపోకుండా తీసుకెళ్ళండి. ఇంకా వేరేవి కింద మళ్ళీ వేరే ఆప్షన్స్ అని చెప్పాను కదా, ఇవి మన ఆప్షన్స్ అండి. ఇవి మన వ్రతం టికెట్ కొనుక్కుంటాం కదా, దాని మీద వాళ్ళు ఇస్తారు. అక్కడ పంతులు గారు వాళ్ళు ఇస్తూ ఉంటారు మనకి ప్లేట్లో పెట్టి పసుపు, కుంకుమ, తమలపాకులు, వక్కలు, అలాగే దీపపు కుందలో కొంచెం ఆవు నెయ్యి వేసి ఒత్తులు అవన్నీ వాళ్ళు ఇస్తారు. అవి కూడా మనకి ఏంటంటే సాటిస్ఫై అనిపించట్లేదు, ఇవి కూడా మేము ఇంటి నుంచి తీసుకువెళ్తాం, దేవుడికి పెట్టే దాంట్లో ఖర్చు ఏముంది అనుకునే వాళ్ళైతే కనుక ఒక చిన్న సైజు తమలపాకు కట్ట, అలాగే వక్కలు, అదే విధంగా ఒక చిన్న ఆవు నెయ్యి ప్యాకెట్టు, 4-5 ఒత్తులు తీసుకొని వెళ్ళండి. అవి కూడా మీవి పెట్టుకుంటే మంచిది అని అనుకున్న వాళ్ళు తీసుకువెళ్ళండి. ఒక చిన్న రాగి చెంబు కూడా అడిషనల్గా వేసుకోండి, అంటే మీరు మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకువెళ్ళిపోవచ్చు. కలసం పెట్టుకునేటప్పుడు మీకు ఉపయోగపడుతుంది. వ్రతం అంతా పూర్తయిన తర్వాత అక్కడ ఉండే పంతులు గారికి మీ స్తోమతను బట్టి తాంబూలం ఇచ్చుకుందాం అనుకుంటారు కదా, వాటికి అడిషనల్గా ఒక 2 తమలపాకులు, ఏదో ఒకటి ఫలం అందులో పెట్టి మీరు ఎంత అయితే ఇవ్వాలనుకుంటున్నారో అంత సంభావన కూడా ఇవ్వదలుచుకుంటే అక్కడ పంతులు గారికి ఇచ్చి ఆయన పాదాలకి నమస్కారం పెట్టుకోండి. ఇవేనండి శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రత సామాగ్రి అంతా కూడా. ఈ వివరణ అంతా కూడా నేను ఫోన్ డిస్ప్లే మీద నేను మీకు రాసి ఉంచాను. ఎవరికైనా అవసరమైతే స్క్రీన్ షాట్ చేసుకోండి. ఎవరికైనా సొంత ఇల్లు కట్టుకోవాలి, లేకపోతే మా ఇంట్లో పిల్లలకి పెళ్ళిళ్ళు కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మంచి నమ్మకంతో భక్తి శ్రద్ధలతో స్వామివారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. అవి అయిన తర్వాత స్వామివారి దర్శనానికి వస్తానని ఆయనకి మనస్ఫూర్తిగా చెప్పుకోండి. నిజంగా సంవత్సరం తిరిగేలోపు మీ కల నెరవేరుతుంది. మీ అంతటా మీరే స్వామివారి దర్శనం, వ్రతం చేయించుకోవాలన్న ఆకాంక్ష కూడా మీలో పుడుతుందండి. నిజంగా నేను నమ్మాను, నా విషయంలో చాలా జరిగినాయి. అందుకనే ఈ రోజు స్వామివారి దర్శనంతో పాటు ఆయనకి 3 కత్తెరలు ఇస్తానని కూడా మొక్కున్నాను. నా కల నెరవేరింది ఆయనకైనా, ఆయన మొక్కు కూడా ఆయనకి మరి తీర్చేయాలి కదండి. అంతా మంచి జరుగుతుంది.